Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. YCP కి ఝలక్ ఇచ్చిన election commission. ఎన్నికల సమయం దగ్గర పడుతున్న తరుణంలో election commission చాలా స్ట్రాంగ్ గా ప్రతి రాజకీయ పార్టీకి వార్నింగ్ ఇస్తుంది అని చెప్పేసి అనుకోవచ్చు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అధికార వైసీపీ పట్ల. మరి YCP కి అంత స్ట్రాంగ్ వార్నింగ్ ఎందుకు ఇస్తున్నారు ఏంటి అని కనుక మనం పరిశీలించుకోవాల్సి వస్తే, గతంలో అంటే ఆ గత కొంతకాలంగా అధికార వైసీపీ పైన అనేక రకాలైన ఫిర్యాదులు అయితే election commission అంది. దానికి ప్రధానమైన కారణం ఏంటి? వాలంటీర్ వ్యవస్థ. ఈ వాలంటీర్స్ అందరూ కూడా ప్రభుత్వ పథకాల పేరు మీద ఆ ప్రతి ఇంటికి వెళ్ళటం, ఆ ఎన్నికలకు సంబంధించిన వ్యవహారంలో వాళ్ళు నిమగ్నమై ఉండటం అని అని చెప్పేసి అనేక ఫిర్యాదులు. దానికి తగినట్టుగా ఈ దొంగ ఓట్లు, ఆ డబల్ ఎంట్రీలు, కొంతమంది తీసివేయటాలు, ఇవన్నీ కూడా జరిగిన సంగతి మనందరికీ తెలిసింది. ఇప్పుడు తాజాగా ఏంటి అంటే, ఏదైతే ఈ యొక్క ఎన్నికల కమిషన్ అనేక రకాల నిబంధనలు విధించిందో ఆ నిబంధనలు ఎక్కడైనా సరే అతిక్రమిస్తే మాత్రం కఠినమైన చర్యలు అవి ఖచ్చితంగా ఉంటాయి. సాధారణంగా ఏ విధమైన చర్యలు ఎందు గురించి తీసుకుంటారు అని అని చెప్పేసి కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ముఖ్యంగా ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా వీళ్ళు ఏదైనా సరే రాజకీయ పార్టీ నేతలు అంటే ఆ పార్టీ నేతలు వీళ్ళని ఏదో రకంగా వాడుకుంటే, ఏదైతే ఎన్నికల సమయం దగ్గర పడుతున్న తరుణంలో డబ్బుల పంపిణీ కావచ్చు, ఆ వస్తువుల పంపిణీ సాధారణంగా ఇవి జరిగిపోతూ ఉంటాయి. అదేమంటే ఏంటి, గిఫ్టులు. ఆ గిఫ్టులు అనేక రకాలుగా ఏమేమిటి ఏమంటే, ఇప్పుడు సాధారణంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే కొన్ని ప్రాంతాల్లో మిక్సీలు ఇస్తున్నారంట, కొన్ని ప్రాంతాల్లో ఫ్యాన్లు పంచుతున్నారంట, ఇట్లాంటివి ఏదైనా సరే ఇవన్నీ కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా జరపడం కానీ, లేదా ఇంకా వాళ్ళనే నిమగ్నమై చేయటం కానీ, సాధారణంగా ఏదైనా సరే ఇప్పుడు ఒక ప్రచారం చేయాలి అనుకున్నప్పుడు ఒక ప్రాంతంలో ఆ ప్రచారానికి వెళ్ళేటప్పుడు ఆ ఏ విధంగా చేయాలి, వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి, లేదా స్థానిక పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తే సరిపోద్ది. కానీ ఇప్పుడు పరిస్థితులు అలా లేవు. ఖచ్చితంగా ఈ వాలంటీర్ వ్యవస్థ కనుక ఇందులో నిమగ్నమైతే కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పేసి సెంట్రల్ election commission చెప్పింది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, సెంట్రల్ election commission వాలంటీర్ గురించి కూడా మాట్లాడారు అంటే మామూలుగా దేశవ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థ ఉంది ఎక్కడ? కేవలం ఆంధ్రప్రదేశ్లోనే. అంటే అధికార వైసీపీని టార్గెట్ చేసుకుని ఈ విధంగా వాళ్ళు మాట్లాడారు అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. పైగా కేంద్ర ఎన్నికల కమిషన్ వారు రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా చాలా స్ట్రాంగ్ గా చెప్పడం జరిగింది, మీరు ఎట్టి పరిస్థితులు ఏ ఒక్కటి కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు, లేదంటే వీరిపైన కూడా చర్యలు ఉంటాయి. అదేవిధంగా రాష్ట్ర ఎన్నికల కమిషనర్ కూడా ముఖేష్ కుమార్ మీనా గారు చాలా గట్టిగా ప్రతి ఒక్క దానిపైన నిఘా ఉంచారు. సో ఈ నేపథ్యంలో అధికార వైసీపీ వాళ్ళు కావచ్చు, ప్రధానంగా వాళ్ళ గురించి టార్గెట్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి వాలంటీర్ వ్యవస్థ ఉన్నది. సో గతంలో అనేక రకాల ప్రయత్నాలు చేసి ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇవి కాకుండా ఈ ఎన్నికల ప్రచార సందర్భంలో కావచ్చు, ఎన్నికల సమయంలో కావచ్చు, వాహనాలు ఉపయోగించడం, ఆ వాహనాలు ఉపయోగించేటప్పుడు కానీ ప్రచారం చేసేటప్పుడు కానీ వాహనంలో ఎంతమంది ఉండాలి, ఇవన్నీ కూడా అంటే వాళ్ళకి పాసులు ఇస్తారు. వాటన్నింటినీ కూడా గతంలో అయితే స్థానిక పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేస్తే సరిపోయేది. ఇప్పుడు అలా కాదు. పోలీస్ స్టేషన్ కంటే ముందుగా ఎన్నికల కమిషనర్ దగ్గర, election commission దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సిందే. ఏ విషయమైనా సరే election commission పర్మిషన్ ఇస్తేనే తప్ప వీళ్ళు పబ్లిసిటీ చేసుకోవడానికి కానీ ఇంక ఏం చేయడానికి కానీ లేదు. ఈ ప్రచారం అని చెప్పేసి పేరుకు మాత్రమే చూపించి ఆ ప్రజల దగ్గరికి వెళ్ళిపోయి ఆ వాళ్ళకి తాయిలాలు కానివ్వచ్చు, గిఫ్ట్లు కావచ్చు, లేదా ఇంకా అనేక రకాల రూపాయల ఈ ఓటర్లకి ప్రలోభాలకు గురి చేస్తూ ఉంటారు కదా. సో అందు గురించే ఎన్నికల సంఘం ఈసారి చాలా గట్టి నిఘా అయితే పెట్టింది. ఇదే క్రమంలో ఇప్పుడు ఎన్నికల కమిషన్ కూడా ఒకటి చెప్పింది, ఒక యాప్ రిలీజ్ చేశారు. మీరు ఏదైనా సరే గమనిస్తే ఇట్లాంటి ప్రలోభాలకు గురి చేస్తున్నట్లుగా ఖచ్చితంగా అది వీడియో తీసేసి అప్లోడ్ చేయొచ్చు అని చెప్పేస్తున్నారు కదా. ఇప్పుడు ఇట్లాంటివే ఎంత కఠినంగా ఉండబోతుంది మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. సాధారణంగా ఏ రాజకీయ పార్టీ అయినా, అది టీడీపీ, జనసేన, వైసీపీ ఎవరని కాదు, వాళ్ళు ఏదైనా సరే ఆ ప్రలోభాలకు గురి చేయడం అంటే వస్తువులు పంచడం కావచ్చు, డబ్బు పంపిణీ కార్యక్రమం కావచ్చు, మందు కావచ్చు, ఏదైనా సరే ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు ఎవరైనా సరే వీడియో తీశారు అనుకుందాం, వీడియో తీసి దాన్ని అప్లోడ్ చేశారు అనుకుందాం. అప్లోడ్ చేస్తే ఏమవుతుంది, election commission దాన్ని చూసి దానిపైన కఠిన చర్యలు. కఠిన చర్యలు అంటే ఎలా ఉంటాయి తెలుసా? ఉదాహరణకి ఒక పార్టీ నేత ఆ విధంగా చేసి ఎన్నికల్లో గెలుపొందాడు అనుకుందాం. గెలుపొందితే ఇప్పుడు ఆ వీడియో కనుక election commission పరిశీలించి చూసి నిజ నిర్ధారణ చేసిన తర్వాత ఇది వాస్తవమే, ఈ వీడియోలో ఉన్నది, ఇప్పుడు గెలిచిన అభ్యర్థి ఈ విధంగా ప్రలోభాలకు గురి చేశారు అని అనుకున్న తర్వాత అతను ఇక అక్కడ నుంచి అంటే ఎమ్మెల్యేగా పనికిరాడు, అతను అక్కడ ఆ పదవి పీకేస్తారు. సో రెండో స్థానంలో ఎవరైతే అభ్యర్థి ఉన్నారో వాళ్ళని ఎమ్మెల్యేగా ప్రకటించే అవకాశం ఉంది. ఆ విధంగా కఠినంగా వ్యవహరించబోతుంది election commission. సో ఇది కొంత శుభ పరిణామమే. ప్రజలకు కూడా బాధ్యత ఉంటుంది. ఎవరైనా సరే డబ్బులు పంపిణీ చేస్తే ఇమీడియట్ గా దాన్ని వీడియో షూట్ చేసేసి యాప్ లో అప్లోడ్ చేసేయండి, చాలా సింపుల్. ఒకవేళ ఈ యాప్లు ఈ గోళ మాకు ఇవన్నీ తెలియదు అని కనుక ఎవరైనా అనుకుంటే, అంటే కొంతమంది పెద్దగా చదువుకోని వారున్నా, అసలు చదువు లేని వారైనా సరే, ప్రతి ఒక్కరు స్మార్ట్ ఫోన్ అయితే ఉంటుంది కదా, ఆ స్మార్ట్ ఫోన్ లో వీడియో షూట్ చేసేయండి. షూట్ చేసేసి ఆ వీడియోని మీడియాకు పంపించేసేయండి, ఇబ్బంది ఉండదు కదా, ఈజీగా పని అయిపోతుంది. ఇంకా ఖచ్చితంగా అవన్నీ కూడా తేట తెల్లం అయ్యేలాగా election commission దగ్గర ఉంచితే అప్పుడు ఆటోమేటిక్ గా వాళ్ళ పొలిటికల్ కెరీర్ అంతా కూడా క్లోజ్ అయిపోతా ఉంది. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, గుర్తుంచుకోండి, ఏ పార్టీ వాళ్ళైనా సరే ఎవరైనా సరే డబ్బులు ఎందుకు పంచుతున్నారు? నిజంగా ప్రజాసేవ చేయడానికి వచ్చిన వాళ్ళు డబ్బులు పంచుతారా? దోచుకోవడానికి వచ్చిన వాళ్ళే డబ్బులు పంచుతారు. సో అది గుర్తుంచుకోండి. నిజంగా ప్రజాసేవ చేసే వాళ్ళకి డబ్బులు పంచవలసిన అవసరం లేదు, ప్రలోభాలకు గురి చేయవలసిన అవసరం అంతకంటే లేదు. ఇవన్నీ కాకుండా ఓటుకి వెయ్యి, రెండు వేలు లేక ఐదు వేలు అని పంచేస్తే కొన్ని కుటుంబాలకి ఒక ప్యాకేజ్ రూపాయలు ఇచ్చేస్తారట. ఓ పదో పదిహేను ఓట్లు ఉంటే ఓ యాభై వేలు లక్ష రూపాయలు ఇచ్చేస్తున్నారట. అట్లా ఉంటది. సో ఇది ప్రతి ఒక్కరి కర్తవ్యం. అదేంటి అంటే ఈ అవినీతిని, ఈ డబ్బుని, ఇట్లాంటి అరాచకాలన్నింటినీ కూడా అరికట్టవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంటుంది, ఒక సాదా సీదా పౌరుడిగా కూడా. సో అలా చేయగలిగితే ఖచ్చితంగా మన రాష్ట్రాన్నే కాదు మన దేశాన్ని కూడా మనం అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఎవరు తీసుకోవట్లేదు, నేను ఒక్కడు తీసుకుంటే నష్టం అయిందా అని అనుకుంటే అదే పెద్ద పాయిజన్. ఎవరు తీసుకోవట్లేదు, నేను ఒక్కళ్ళు తీసుకోవట్లేదు అంటే ఇక అది చూడండి అది ఎంత విషం అవుతుందో. ఉదాహరణకి ఒక విషం చుక్క వేసుకుంటే ఏమవుతుంది? ఆ వ్యక్తికి ఉన్న రక్తం అంతా పాయిజన్ అయిపోయి చచ్చిపోతాడు కదా. అట్లాగే ఒక వ్యక్తి తీసుకున్నా, ఒక ఓటర్ తీసుకున్నా అది ఖచ్చితంగా విషం విషమే. దాని వలన చివరికి రాష్ట్రం అధోగతి పాలైపోతూ ఉంటుంది. సో ఇట్లాంటి వాటిని ఎక్కడా కూడా మీరు ఉపేక్షించకుండా ఇమ్మీడియట్ గా షూట్ చేసి పంపించేయండి. election commission కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంది. ముఖ్యంగా అధికార వైసీపీ ఇట్లాంటివి చేయడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు పరిమాణాలు చెప్తున్నారు. సరే, అది అధికార వాళ్ళు చేస్తారా, ప్రతిపక్షం వాళ్ళు చేస్తారా, ఎవరు చేసినా సరే ఖచ్చితంగా అది మీరు ఆ వీడియో రికార్డింగ్ చేసేసి ఇమీడియట్ గా ఆ మీడియాలకు పంపిస్తారా, election commission పంపిస్తారా, యాప్ లో అప్లోడ్ చేస్తారా, మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి మాత్రం పంపించుకోండి. ఇట్లాంటి అన్యాయాల్ని, అరాచకాల్ని అరికట్టండి, ఇదే చెప్పగలుగుతుంది. సో మొత్తం మీద ఇట్లాంటివి పునరావృతం కాకుండా, జరగకుండా ఎక్కడికక్కడ కఠినంగా వ్యవహరించాలి అని చెప్పేసి election commission చాలా గట్టిగా వ్యవహరిస్తుంది. దీంతో పాటుగా అధికారులు, పోలీస్ అధికారులు, ముఖ్యంగా పోలీస్ శాఖ వారు కూడా చూసి చూడనట్టు పోదాంలే, ఏం పోయిందిలే అని అనుకుంటే ఈ అంశం కూడా వాళ్ళ దృష్టికి వెళ్ళిపోతే ఖచ్చితంగా వాళ్ళపైన కూడా కఠినమైన చర్యలు ఉంటాయి. సో ఇక వారి పప్పులు వీరి పప్పులు ఎవరి పప్పులు ఉడకో ఈ విధంగా election commission చాలా కఠినంగా వ్యవహరించబోతుంది అని చెప్పేసి అయితే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదే విధంగా election commission అధికార వైసీపీకి ఇచ్చిన ఝలక్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.